వైసీపీ పిల్లకాకులు కావు కావుమని అంటున్నారని కూటమి నాయకులు మంత్రి సుభాష్ రెడ్డి వాసంశెట్టి సత్యం వ్యాఖ్యానించడంపై వైసీపీ నాయకులు స్పందించారు. వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులంతా మాట్లాడారు. వాసంశెట్టి సత్యం వయసు రీత్యా వ్యక్తిగత దూషణలు తాగవని వైసీపీ ఇన్ఛార్జ్ సూర్యప్రకాష్ ధ్వజమెత్తారు. నాయకులది కాకుల లాంటి ఐక్యమత్యమని, అది వాస్తవమని వారు వ్యాఖ్యానించారు. కూటమి నాయకులు చెప్పింది బానే ఉందని, అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అదే ప్రకటనను బహిరంగంగా ప్రజలకు తెలిపారా అంటూ మీడియా సమక్షంలో వారు నిలదీశారు. ఇప్పటికైనా డివిజన్ కార్యాలయాలు రామచంద్రాపురంలో ఉండే విధంగా మంత్రి సుభాష్ దృష్టి పెట్టాలని నాయకులు అంతా ముక్త కంఠంతో కోరారు. మాజీ మున్సిపల్ కౌన్సిలర్ పెంటపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ వైసీపీని విమర్శిస్తున్న కొంతమంది నాయకులు ఏ పార్టీ నుండి వచ్చారని శ్రీనివాస్ నిలదీశారు.
ఉన్నారు. గత పాలకులు ఏం చేశారో మా కౌన్సిలర్ గారు పెంటపాటి శ్రీనివాస్ శ్రీనివాస్ గారు చెప్పున్నారు, మురళీ గారు మాట్లాడున్నారు, మా సూర్యప్రకాష్ గారు మా నాయకులు మాట్లాడున్నారు. నేను ఎక్కువగా మాట్లాడాల్సిన పని లేదు. వారు తెచ్చినవేమీ కూడా ఇక్కడ నుంచి అవి యథాతి యథాతిథిగా యథా ఎప్పుడు యథార్థంగా ఇప్పుడు కొనసాగించేటట్లుగా డివిజన్ మొత్తం సబ్ డివిజనల్ కార్యాలయాలు అన్నీ కూడా కొనసాగించేలాగా వారు వారు తెలుసుకుని నడుచుకోవాలని ప్రజల గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, పిల్లి సూర్యప్రకాష్ గారు కానివ్వండి, ప్రజల కోసం ప్రజల సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారు. మరి మొన్న పన్నెండో తారీఖున జరిగినటువంటి ఈ యొక్క మీటింగ్ ఏవైతే కార్యక్రమం చేశామో అది రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల కోసం, పట్టణ ప్రజల కోసం సబ్ డివిజనల్ ఆఫీసులు ఏవి కూడా యథాతథంగా ఇక్కడ కొనసాగించాలని చెప్పేసి అన్ని ఆల్ పార్టీస్ను కలుపుకుని, వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జెండా కూడా పెట్టకుండా ఆల్ పార్టీస్ను కలుపుకుని, తెలుగుదేశం పార్టీ వారు వచ్చారు, కాంగ్రెస్ వచ్చింది, జనసేన వారు ఉన్నారు, అక్కడ ప్రజా సంఘాలు ఉన్నాయి, మేధావులు ఉన్నారు, కాలనీ గారు ఫోన్ చేసి చెప్పారు. అందరూ అందరూ కూడా ఈ యొక్క కార్యాలయాలను కొనసాగించాలని కోరుకుంటా ఉన్నారు. దయచేసి మా నాయకుని విమర్శించడం కాదు, గౌరవ మంత్రి గారు సీఎం గారు దృష్టిలో పెట్టి దృష్టిలో తీసుకుని వచ్చి ఈ యొక్క సబ్ డివిజన్ కార్యాలయాలు అన్నీ కూడా కొనసాగించాలని, ప్రజలు ప్రజలకు సహకరించాలని కోరుతా ఉన్నాను.
నమస్కారములు. మరి నిన్న జరిగినటువంటి సత్యం గారు, సుభాష్ గారు తండ్రి గారు, మరి ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ గారిని పిల్లకాకి అని సంబోధించడం జరిగింది. మరి మీరు ఈ నియోజకవర్గంలోకి రాకముందు ఇదే పిల్లకాకి మరి మీరు నేను మరి అతిగా మాట్లాడితే బాగోదు, ఇందాక మురళి గారు చెప్పినట్టు మీరు అర్థం చేసుకుంటే బాగుంటుంది.
నియోజకవర్గం అంతా తిప్పి శెట్టిబలిజ వనభోజనాలు రెండు రాష్ట్రాలకి పెడుతున్నామని చెప్పేసి మరి మీ అబ్బాయిని సుభాష్ గారిని ఈయన ఈ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు తిప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా మరి మీకైనా మీ అబ్బాయి గారికైనా ఈ నియోజకవర్గంలో ఎక్కడే గ్రామం ఉందో కూడా ఇంకా పూర్తిగా తెలియని పరిస్థితిలో ఉన్నారు మీరు. మరి గ్రామాల్లో ఈ రెవెన్యూ డివిజనల్ ఆఫీసు మరియు ఇతర డివిజనల్ ఆఫీసులు మరి రెండు మండలాలకి ఉంచరు కాబట్టి, రద్దు చేస్తారు కాబట్టి ప్రజలు మరి ఆందోళనలో ఉన్నారు. దాని గురించి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేము నిన్న కార్యక్రమమే కాదు, ఇంకా అఖిలపక్షాలను కలుపుకుని రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపడతాం. దాని మీద మీరు వ్యక్తిగతంగా సంబోధించడం అనేది కరెక్ట్ కాదు. వయసులో పెద్ద అయినా మరి మీరే అలా మాట్లాడారంటే మరి వయసులో ఉన్నవాళ్ళు ఎలా మాట్లాడతారో మీరు అర్థం చేసుకోవాలి. అది కాకుండా మీరు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని సంబోధిస్తూ మరి ముఖ్యమంత్రి అయినటువంటి ఆయనే విజ్ఞత కలిగిన వాడు మరి హామీ ఇచ్చారని చెప్తున్నారు. మీరు ఇచ్చిన ఆయన ఇచ్చిన హామీలు మరి ఎన్ని నిలబెట్టారో కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసుకుని మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలా తిడుతున్నారో తెలుసుకుంటే మంచిది. ఇంకా చెప్పాలంటే మన నియోజకవర్గంలోనే రైతులు ఎంత నష్టపోయారు, ఇప్పుడు ఇంకా నష్టపరిహారం అనేది రూపాయి కూడా ఎవరికి వేయలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఇంకా ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఇలాగే చేస్తాం, మిమ్మల్ని ఎండగడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బాగా వచ్చింది.
నా పేరు పెంటపాటి శ్రీనివాసరావు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్. ఈరోజు మా నాయకులు పిల్లి సూర్యప్రకాష్ గారు చెప్పిన విధంగా ఆ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ రామచంద్రపురం నియోజకవర్గం నుంచి తరలించబడుతుంది అన్న ఉద్దేశంతో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు ఇతర ప్రజా సంఘాలు, ఇతర పార్టీలు అన్నిటి తరపున పార్టీలకు అతీతంగా మేమందరం కూడా మన పన్నెండో తారీఖున పోరాటం చేయడం జరిగింది. దాని తదనంతరం నిన్న కొంతమంది కూటమి నాయకులు పత్రికా విలేకరులను పిలిచి ప్రెస్ మీట్ పెట్టారు. మేము మా నియోజకవర్గ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కాపాడుకోవడం కోసం మేము పోరాడుతుంటే గత పాలకులు ఏం పరిపాలన చేశారు, ఇక్కడ ఏమీ చేయలేదన్నట్టుగా మాట్లాడుతున్నారు. మీకు తెలుసా? కొత్తగా వచ్చిన నాయకులు మీకు తెలుసా? మీకు తెలియకపోతే మీ పక్కన ఉన్న నాయకులు చెప్పాలి కదా మీకు. గత పాలకులు ఏం చేశారు అంటే ఈరోజు రామచంద్రపురానికి బైపాస్ తెచ్చారంటే అది బోసు గారి ఘనత. ఆర్డీఓ ఆఫీస్ తెచ్చారంటే అది తోట త్రిమూర్తులు గారి ఘనత. ఈరోజు junior college, intermediate college, degree కళాశాల చేశారంటే అది తోట త్రిమూర్తులు గారి ఘనత. జూనియర్ కాలేజ్ గ్రౌండ్ని అభివృద్ధి చేశారంటే అది బోసు గారి ఘనత. ఇరవై పడకల గవర్నమెంట్ హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్ చేశారంటే అది బోసు గారి ఘనత. యాభై పడకల హాస్పిటల్ని వంద పడకలు చేశారంటే అది తోట త్రిమూర్తులు గారి ఘనత. ఈరోజు రామచంద్రపురం మెయిన్ రోడ్డు చేయించారంటే అది తోట త్రిమూర్తులు గారి ఘనత. ఆ మెయిన్ రోడ్డుకి ఇరువైపులా ఉన్న మేజర్ డ్రైన్స్ కన్స్ట్రక్షన్ చేయించారంటే అది బోసు గారి ఘనత. ఇలా చెప్పుకుంటూ పోతే రామచంద్రపురం నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి చేసిన ఘనతలు గత నాయకులకి, ఈ పార్టీలు పార్టీలు ఏదైనా వాళ్ళు రామచంద్రపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా మంచి పేరు తెచ్చుకునే విధంగా పనిచేయడం జరిగింది. మరి మీరు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో ఏ ఆఫీస్ తెచ్చారు, ఏ పని చేశారు, ఏ అభివృద్ధి చేశారు? సంక్షేమం అంటున్నారు మాట్లాడితే సచివాలయాల్లో ప్రతి సైటు కూడా క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఒక సంక్షేమం లేదు, ప్రస్తుతానికి మీరు చేసిన అభివృద్ధి లేదు. అయ్యా ఏలినవారు, మీరు వీలైతే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచండి, ఆఫీసులు నిలబెట్టండి. లేదంటారా మీరు ఏ పని చేయొద్దు, మా ఆఫీసులు మా దగ్గర ఉంచేలా ప్రయత్నం చేయండి. మరి ముఖ్యంగా మొన్న కొంతమంది కూటమి నేతలు మాట్లాడుతున్నారు ఏంటంటే జెండా లేని ఎజెండా అని, మూలన పడున్న పార్టీ అని మాట్లాడుతున్నారు. ముందుగా వాళ్ళకి చెప్ వాళ్ళకి తెలియ తెలియజేయవలసిన విషయం ఏంటంటే, మీరు అసలు ఏ పార్టీలో ఉన్నారు, మీకు అసలు ప్రతిపక్షం అంటే ఏంటో తెలుసా, మీరు గతంలో ఎప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నారా? అధికార పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో దూరేసే మీరు చీమలు అల్లుకున్న పుట్టనే పాము వచ్చి దోచినట్టుగా దాంట్లో దూరేసి పాపం గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు దాకా కష్టపడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, రెండు వేల పదకొండు స్థాపించిన జనసేన పార్టీ కార్యకర్తలు ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళు భుజాన్న మోసుకుని పార్టీని కాపాడితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల దాకా ఈ పార్టీలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసుగులో తిరిగి పార్టీని ఎంజాయ్ చేసి ఈ రోజు ఆ పార్టీలో దూరి వాళ్ళందరినీ గెంటేసి మరలా ఆ పార్టీకి ఏదో పెద్ద ఉద్ధరించేసే వ్యక్తిలా మాట్లాడుతున్నారు. మీరు మొన్నటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఆ పార్టీ జన సైనికుల్ని, కార్యకర్తల్ని, నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని, ఇక్కడ సరిపోదన్నట్టుగా పక్క నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా మీరు విమర్శించారు. దానికి సంబంధించిన వీడియోలన్నీ మా దగ్గర ఉన్నాయి. కానీ ఎందుకులే, రాజ్యాధికారంలో ప్రభుత్వానికి ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని తప్పుని సవరి సరిదిద్దుకోవడానికి ప్రతిపక్షం అనేది ఉంటుంది. అది రాజ్యాంగంలో ఉండ ఉన్నది. దానికి మేము ఇప్పుడు అఖిలపక్ష జేఏసీ పోరాడుతుంది గత మూడు నాలుగు నెలలుగా. ఒక మున్సిపాలిటీ, మూడు మండలాలు ప్రజాప్రతినిధులు అందరూ కాకినాడ జిల్లాలో కలపాలని, తీర్మానాలు చేయడం జరిగింది. మరి ప్రస్తుత పాలకులు ఏం చేస్తున్నారు? మీరు మీరు అసలు దాన్ని ఊసి ఎప్పుడన్నా ఎత్తారా? పోనీలే, ఆ జిల్లా కూడా ఎప్పుడైనా క్యాబినెట్లో మాట్లాడారా? జిల్లా కూడా వదిలేయండి. ఇప్పుడు ఆ జిల్లా పోవడం వలన మండపేటకు సంబంధించి మూడు మండలాలు తూర్పుగోదావరి జిల్లాలో కలుస్తున్నాయి. మరి ఆ మూడు మండలాలు పోగా ఇక రెండు మండలాలతో ఆర్డీఓ ఆఫీస్ కానీ సబ్ డివిజన్ ఆఫీసులు కానీ ఎలా మనుగడలో ఉంటాయన్నదే మీరు మీకు మీకే వదిలేస్తున్నాం. ఒక ఆఫీసు నిర్మించాలంటే ఎన్ని వ్యవస్థలు ఉండాలి? ఒక రెండు మండలాలతో R D O office, sub division office continue అవుతాయా? అది మీకు తెలవదా? తిరిగి రివర్స్లో పత్రికా విలేకరులను కాకేసి మా పార్టీని వక్రీకరించడం కాకుండా నిన్న అఖిలపక్ష జేఏసీ నాయకుల్ని కానీ ప్రజా సంఘాల నాయకులు వచ్చారు, బీజేపీ నాయకులు వచ్చారు. మరి ఆ నాయకుల్ని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? వాళ్ళని ప్రశ్నిస్తే ఇంకా మీకే వదిలేస్తున్నా, మీకులా నేను మాట్లాడలేను. ఈరోజు ఈ ఆర్డీఓ కార్యాలయం వెళ్ళిపోతున్నా అన్నదే పిల్లి సూర్యప్రకాష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము మా నాయకులు కాదు చెబుతుంటా. మీ కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులే మాట్లాడుతున్నారు. రెండోది ప్రజలు మాట్లాడుకుంటున్నారు, R D O office and sub divisional ఆఫీసులు వెళ్ళిపోతున్నాయని. ఎనిమిదో తారీఖున మేము ప్రెస్ మీట్ పెడితే మీరు పదినో పదకొండునో చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అంతకుముందు క్యాబినెట్ సమావేశంలో ఎందుకు మాట్లాడలేదు? మీ నాయకులు దయచేసి ఈ రెవెన్యూ డివిజనల్ ఆఫీసుల్ని, సబ్ డివిజనల్ ఆఫీసుల్ని మేము నిర్మించుకున్నాయి, అవి పాడు చేయకుండా ఇక్కడ ఉంచేలాగా పాలకులు చేస్తారని కోరుకుంటూ నమస్కారం.